హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో చక్కెరకేళి అరటిపండుతో హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా వస్తుంది. నోట్లో వేసుకుంటే చాలు కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. బెల్లంతో హల్వాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మంచి హెల్దీ ఫుడ్, తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టచ్చు మీరు. ముందుగా మూడు చక్కెరకేళి అరటి పండ్లను తీసుకోవాలి. అది కూడా బాగా పండిన అరటి పండ్లను మాత్రమే తీసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మూడు అరటి పండ్లను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇవి మీ ఆప్షనల్ అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే ఇవి కాస్త వేగిన తర్వాత ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అందులోనే అరటిపండు పేస్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ బాగా మిక్స్ చేసిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. మూడు అరటి పండ్లకి వంద గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ హల్వా ప్రాసెస్ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, అలా అని లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కరెక్ట్గా టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో హల్వా అనేది మనకి రెడీ అయిపోతుంది. హల్వా కాస్త దగ్గర పడిన తర్వాత మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. కలపకపోతే అడుగంటిపోతుంది హల్వా అనేది. హల్వా దగ్గర పడుతున్న కొద్దీ మంచి కలర్ అనేది వస్తుందండి. మనం ఎలాంటి కలర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. హల్వా మొత్తం కూడా దగ్గర పడి ప్యాన్ నుంచి ఈ విధంగా వేరైపోతుందండి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ స్వీట్నెస్ కోసం మీరు బెల్లం బదులు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీ ఆప్షనల్, ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే అండి. హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.